ప్రజా సమస్యల పరిష్కార వేదిక ప్రజా దర్బార్ కాకినాడ రూరల్ నియోజకవర్గం కో కోఆర్డినేటర్ కటకంశెట్టి వెంకట ప్రభాకర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికగా ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని మంత్రి నారా లోకేష్, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ఆదేశాల మేరకు ఇంద్రపాలెం గ్రామంలో గొల్లపేట కృష్ణుడి ఆలయం వద్ద ప్రజల సమస్యలు నేరుగా తెలుసుకుని వాటి పరిష్కారానికి చర్యలు చేపట్టడం జరుగుతుందని కటకంశెట్టి వెంకట ప్రభాకర్ తెలిపారు. ప్రజా దర్బార్కు 94 అర్జీలు రావడం జరిగిందన్నారు. వికలాంగ పింఛన్లు, వృద్ధాప్య పింఛన్లు, రేషన్ కార్డులు, భూ సమస్యలు తదితర సమస్యలపై అర్జీలు అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గౌడ్ కార్పొరేషన్ డైరెక్టర్ మట్టా ప్రకాష్ గౌడ్, జనసేన గ్రామ అధ్యక్షులు గవర శ్రీరాములు, కౌజు నెహ్రూ, కంచుమర్తి లావణ్య, మాసినేని గంగయ్య, కాకరపల్లి చలపతిరావు, గుడాల లోవరాజు, గుబ్బల భాస్కరరావు, పిల్లి వీరభద్రరావు, గుడాల లోవరాజు, దౌలూరు కృష్ణకాంత్, పొదరపు ఉమ, టేకుమూడి ప్రసాద్, వాసంశెట్టి సత్యబాబు, గంటా కుమార్, కృష్ణ, దాసరి దొరబాబు, గుమ్మళ్ల శ్రీను తదితరులు పాల్గొన్నారు.
మాన్సపల్లి గంగయ్య గారికి స్వాగతం, సుస్వాగతం.
ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ప్రజా సమస్యల మీద మీరందరూ కూడా స్పందించి మాట్లాడతారు. గారికి చూపించి తర్వాత గౌడ్ గారి దగ్గరికి వెళ్ళి వెరిఫై చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం. కాకపోయినా సరే, రేపైనా సరే మీరు బాబీ గారి ఆఫీస్ తీసుకొచ్చి ఇస్తే మీకు మళ్ళీ మెగా.
ఓకే అన్న, ఎన్ని రోజులు పడుతుంది అన్నగారు? అందరికీ నమస్కారం. నారా లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు, మన లోకల్ ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు, పంతం నానాజీ గారి ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ప్రతి శుక్రవారం ప్రజా దర్బారు నిర్వహిస్తున్నాం. ఈ ప్రజా దర్బారులో యాక్చువల్గా మా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రతి శుక్రవారం నిర్వహించడం జరుగుతుంది. కానీ కార్యాలయం కన్నా ప్రతి ఒక్కొక్క వారం ఒక్కొక్క ఊరు నుంచి పెట్టుకుని ఆ ఊరు నుంచి నియోజకవర్గంలో అంతా వచ్చేటట్టు ఆ ఊర్లో దగ్గరే కూర్చుని ప్రజల మధ్యలోనే ఉండి ఈ ప్రజా దర్బార్ నిర్వహిద్దామని చెప్పి ఏకైక ఉద్దేశంతో మేము ఈరోజు ఇంద్రపాలెం గ్రామానికి వచ్చి ఇంద్రపాలెం గ్రామం దగ్గర కూర్చుని మన నియోజకవర్గ సమస్య.